హాయ్ అండి. మామూలుగా మీ ఫోన్ స్లో అవుతోంది లేదా ఫోన్పే స్లోగా వర్క్ అవుతోంది, వేరే లేదు అంటే వేరే యాప్ ఏదైనా స్లోగా వర్క్ అవుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెక్ చేయాల్సింది ప్లే స్టోర్లో ఉన్న యాప్స్ అన్నీ కూడా అప్డేట్ చేయండి. అండ్ సాఫ్ట్వేర్ అప్డేట్ సెట్టింగ్స్లో సాఫ్ట్వేర్ అప్డేట్లోకి వెళ్ళండి. ఇక్కడ ఆటో పెట్టింటే మీకు ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది. లేదు అంటే ఇక్కడ డౌన్లోడ్ అండ్ ఇన్స్టాల్ అని ఉంటుంది. ఇక్కడ డౌన్లోడ్ కొట్టేశారంటే ఆల్మోస్ట్ అంతా డౌన్లోడ్ అయిపోతుంది. దాదాపుగా టూ జీబీ అంతా అప్డేట్ ఉంది. ఏంట్రా స్లోగా ఉంది ఫోను అని చెప్పి డౌట్ వచ్చింది, అందుకే ఒకసారి సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తున్నాం. సో సాఫ్ట్వేర్ అప్డేట్స్ అన్ని మొబైల్స్కి రావు. ఒక ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న మొబైల్స్కి అయితే దాదాపుగా రావు. ఎందుకు అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే ఆండ్రాయిడ్ టెన్ ఏదో ఉంటుంది అనుకుంటా. సో ఇది శాంసంగ్ కాబట్టి ఇది కొని టూ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. సో దీనికి ఇంకా ఒక వన్ ఇయర్ పై వరకు అప్డేట్స్ వస్తాయి. ఒకవేళ అప్డేట్స్ రాలేదు అంటే మీ ఫోన్ హ్యాక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ సాఫ్ట్వేర్ మొబైల్ కొనేటప్పుడు మీ మొబైల్ కొన్న సాఫ్ట్వేర్ ఎన్ని ఇయర్స్ అప్డేట్ ఇస్తాడు అనేది వన్స్ ఒకసారి చెక్ చేసుకొని మొబైల్ అనేది బై చేయండి.